మిలమిల మెరిసే నీ మోము ముద్దుల మూటమ్మా, కళకళలాడే నీ కళ్ళు దేవుడి ఇల్లమ్మా, మిలమిల మెరిసే నీ మోము ముద్దుల మూటమ్మా, నీ కోసమే మేం జీవించాలి, నిన్నే తలచి మేం పొంగిపోవాలి.
కిషోర్ రెడ్డి బాయ్.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, ఆటలలో పాటలలో మేటిగా రావాలి, మంచితనానికి మారు పేరుగా మన్నన పొందాలి, మా చీకటి హృదయంలో వెన్నెల కాయాలి, మా బంగారు కలలే నిజమై నిలవాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి. మంచి రోజులు వచ్చాయి. అక్కడ మన ఆదివాసీల ఆడబిడ్డ ద్రౌపది ముర్ము గారు, ఇక్కడ మన జాతిరత్నం seethakka గారు, మన స్త్రీ జాతికి గర్వకారణం. జై seethakka గారు, జై జై ముర్ము గారు. మనం కలివిడిగా, వడివడిగా, మూకుమ్మడిగా అభివృద్ధి వైపు అడుగులు వేసి గిరిజన మహిళల ఆదివాసీ ఐక్యతగా మనకు మన జాతికి మేలు జరిగేలా, మేలు కొలిపేలా, ఉన్నత శిఖరాలకు చేరేలా కలిసికట్టుగా చేయి చేయి కలిపి వారిని అనుసరించి నడుద్దాం, జాతిని నడిపిద్దాం, ఐకమత్యంతో నినదిద్దాం, వారికి నీరాజనాలిచ్చి ఆ కాంతిలో జాతి అభివృద్ధిని చూద్దాం. జై ఆదివాసి, జై జై ఆదివాసి, జై జై మహిళా ఆదివాసి మహిళా చైతన్య శక్తి. Thank you.